దేవుడు రా మానవ ఎక్కడ తిరగకురా. అందరు సాధులు సంతులు అంటున్నారు, ఏ దేవుడు అనుకుంటున్నావా దేవుడే నీలోనే ఉన్నాడు అని ప్రతి సాధు సంతులు చెప్తున్నారు. ఈ మాటకు చెరుపు లేదు. మరి జీవుడు ఉంటేనే దేవుడు ఉన్నాడు, అయినా లోకము నమ్మలేదు. కానీ గురువులు కూడా చెప్తున్నారు కదా, నీ వద్దనే ఉన్నాడు. పరమేశ్వరయ్య కూడా అన్నాడు, దేవుణ్ణి చూడాలంటే జీవతత్వమే కాదు, దేవుణ్ణి చూడాలంటే ఆకాశం పో అని ఓళ్ళు చెప్పాలి, దేవుణ్ణి చూడాలంటే దడముక్కాయి పో అని ఓళ్ళు చెప్పాలి. మరి నరసింహయోగి అన్నాడు, నిజము నీలో రెండి ఉన్నది నేర్పుతో నీటు చూడురా. ఇవి సత్యమైన ముచ్చట్లు. మరి లోకము ఎటు చూపున్న లోకంది?
మందిరం మఠంలలో
మరి ఆల మాట మీద ఉన్నామా మనము?
లేవు.
లేము. కాబట్టే మనం దుఃఖాలు భోగిస్తున్నాం, లేకుంటే దుఃఖంకు పోర్లేదు. వాళ్ళు చెప్పిన విధము మనము నడుస్తే మన దుఃఖాలకు పేరు లేవు. కానీ వాళ్ళ మాటలు వింటున్నాం, వాళ్ళ ఓట్లనే వాడేస్తున్నాం, మన ఆటలు సాగించుకుంటున్నాం. కానీ పొరపాటు అవుతున్నది. అందుకు లోకం ఏమంటది, అరే దేవుడు మనల్ని పుట్టించిందని లోకం అంటున్నది. అంటున్నాయా? దేవుడు మనల్ని పుట్టించు, మేమంటాం మనం దేవుణ్ణి పుట్టించాం. యశుడు మీరు విచారం చేయండి. లోకం అంటది జీవుణ్ణి పుట్టించినాడా దేవుడు, నేనంటే ఈ జీవుడు పుట్టించిండు ఆ దేవుణ్ణి. ఎవరి మాట సత్యం విచారం చేసుకొని, ఈ జీవుడు ఉంటేనేగా దేవుడు ఉన్నాడు. ఈ జీవుడేమో లేకుంటే ఏమన్నా ఉన్నదా? అరే జీవుడే దేవుడు. జీవుడు ఉంటే నేను బేల కాడికి వెళ్ళి ఈడొచ్చా, జీవుడు ఉంటేనే మీరు ఇంటి కాడికి వెళ్ళి వచ్చినా కూర్చున్నారు. జీవుడు లేకుంటే ఏమన్నా ఉన్నాయా?
ఎవరు కూర్చుంటారు?
ఏమి లేదు, సున్నా, అంత సున్నా. అంటే జీవుడే ముఖ్యం ఉన్నది. అయినా లోకాన్ని నమ్మలేదు. జీవుడే దేవుడు అన్న మాట ముఖ్యం ఉన్నది, అయినా లోకం నమ్ముతలేదు. మరి సాధు సంతులు చెప్తున్నారు కదా, వాళ్ళు చెప్తున్నారు మనకు దేవుడు అనేవాడే నీలోననున్నాడు చూసుకో అన్న మాట వాళ్ళు చెప్తున్నారు. మన చూపంతా మందిరాలు మఠాలు బయట ఆకాశం కాయ అటు ఇటు పోతున్నాం. మరి గానే పొరపాటు అవుతున్నాయి. అందుకు ఈ మాట ముఖ్యమైన సత్యమైన మాట. జీవుడే దేవుడు రా మానవ ఎక్కడ తిరగక, ఎక్కడ తిరిగేది అవసరం లేదు. సంతులు ఏమంటున్నారు, ఎక్కడ తిరగకు, నువ్వు ఉన్న జాగానే ఉన్నాడు.
మనం ఉన్న జాగాలు ఉన్నామా?
లేము.
తిరుగుతున్నామా? అటు కాశీ, అయోధ్య, పండరిపురం, తిరుపతి, అటు ఇటు. ఆ దేవుణ్ణి ఓళ్ళు నిలబెట్టిండు.
మనిషి
ఆ తిరుపతి కాడ దేవుణ్ణి ఓళ్ళు నిలబెట్టిండు.
మనమే.
మనిషి నిలబెట్టినోడు పెద్దగానా, నిలబడ్డది పెద్దగానా?
నిలబెట్టినోడే పెద్ద
సత్యమైన మాట. నిలబెట్టాడు. మరి నిలబెట్టిన ముక్కు ఎందుకు రాసుకుంటున్నాడు?
మరి మొక్కడు
చేతగాక.
ఉల్టా శాత.
అరే మనమే నిలబెట్టినాం కదా, మరి మనం ఆడ తలకాయ ఎందుకు కొట్టుకుంటున్నాం?
మరి ఎందుకు రాసుకో?
దేవుడా నాకు ఎంత
ఎంత తప్పు అది?
ముక్కు ఎందుకు రాసుకుంటున్నాం?
పరమానందం ఇవ్వు.
అలా మనమే నిలబెట్టినాం కదా.
ఎంత తప్పు? మరి ఇంకెందుకు తప్పు? తప్పు కాదా రాసుకో.
సూర్యుని మీరు విచారం చేయండిగా.
మనమే రాస్తున్నాం కదా, తప్పు కాదా అంటున్నాము, మనమే రాస్తున్నాము.
ఎట్లా చేసుడు దాన్ని?
ఎందుకు నరసింహ కూడా అన్నాడు, రాతి గుండ్లా పూజ చేసేదారు నీతి తప్పి విధము పట్టేది విడువదాలకనే బ్రహ్మనాథుల మంటే మీ ఫలము.
నిజము భ్రాంతి భావం భ్రాంతి రాదు.
అయ్యాలు సత్యం సత్యం పలికింది పోయాల మాటలలో ఏం చోట్లేదు.
భ్రాంతి కోసం ఇదంతా ముక్కు రాసుడు.
మహారాజా, మరి ఇవన్నీ ఎందుకోసం పెట్టిండ్రు మరి?
గది ఉన్నది. ఇవన్నీ మరి మండపాలన్నీ కట్టుడు, ఇక వెంకటేశ్వర్లు ఇవన్నీ పండలపురం ఇల్లు ఏటికి పుట్టించిల్లు కాశీ మాట అంటే ఎరక కొరకు పుట్టించిల్లు అన్నట్టు కదా.
ఎందుకోసం పెట్టిండ్రు?
అయ్యో ఈ పీటలన్నీ ఎరకల కొరకు దేవుడు గిట్టుండే ఆ దేవుడు కట్టిన.
ఇగో
చెప్పని ఒక్కరు చెప్పండి.
ఎందుకు పుట్టించాలంటే, ఇప్పుడు ఒక చిన్న పిల్లడు ఉన్నాడు. ఆ పిల్లానికి అరిగేయడం మొక్కు అడిగే మన చూపు ఆడుతుంది, ఆడితే మొక్కుతాడు. వట్టిగా మొక్క అంటే ఆడ మొక్కాలా?
మొక్కడాడు.
అవు, ఆ పిల్లానికి చూపు ఆడుతున్నాడు, ఆ దేవుడు ఉన్నాడు మొక్కు.
మొక్కడు.